హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఆల్రెడీ షార్ట్ వీడియో పెట్టాను కదండి, షాప్ ఓపెనింగ్ అయితే అయిపోయిందని చెప్పేసి. నేను వీడియో ఎడిటింగ్ చేసుకోవడానికి కొంచెం లేట్ అయింది. ఫుల్ వీడియో పెట్టాలంటే చాలా వీడియోలు తీసాను, ఇంకా అప్లోడ్ చేయలేదు. అవి ఇప్పటి నుంచి మాత్రం కంపల్సరీగా డైలీ వీడియోలు అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. నేను ఎందుకు వీడియో లేట్గా అప్లోడ్ చేస్తున్నానంటే, నేను షాప్లో కూర్చోవడం వల్ల పక్కన బండ్లు గట్రా బాగా వెళ్తున్నాయి, ఆ సౌండ్ ఎక్కువ వచ్చేస్తుంది. ఇంటికాడ ఎడిటింగ్ చేసుకోవడానికి అయితే అసలు అవ్వట్లేదు. నేను నైటే గిన్నెలు గట్రా తోమేసుకుని మళ్ళీ ఉదయాన్నే షాప్కి రావడానికి కూడా కొంచెం ఇబ్బంది అయిపోతుంది. నేను వేసిన సున్నం అయితే నూట ఇరవై రూపాయలు అండి packet, K G packet. Already liquid టైప్లో ఉంటుంది, అంటే గమ్ము టైప్లోని. అది మనం వాటర్లో కలిపేసుకుంటే సరిపోద్ది అనమాట. ఇంకా గమ్ము గట్రా ఏమి వేయక్కర్లేదు. మనకి గోడలకు కూడా అంటే మన చేతులు కూడా ఏమి అంటుకోదు అనమాట. కలర్ అయితే లైట్ కలర్ అనుకున్నాను, బాగానే ఉంది కలరు. ఫస్ట్ అయితే సున్నం వేసినప్పుడు నాకు అసలు నచ్చలేదు, తర్వాత మాత్రం చూస్తే లుక్ మాత్రం భలే ఉంది. ఒక కేజీ అయితే సరిపోద్దిలే అని చెప్పేసి అనుకున్నాను, కానీ కేజీ అయితే సరిపోలేదండి. మూడు కేజీలు సున్నం అయితే పట్టిందనమాట. నేను వేసిన సున్నం పేట అయితే నూట ఇరవై రూపాయలు అని చెప్పాను కదండి. అలాంటివి మూడు నూట ఇరవైలు అనమాట. మూడు వందల అరవై రూపాయలు అయింది సున్నం ప్యాకెట్లు కొనడానికి ఓన్లీ. ఇంకా గమ్ము గట్ట అయితే ఏమీ కలపలేదని చెప్పాను కదా. కానీ సున్నం వేయడానికి మనిషి పెట్టుకోవాలంటే ఒక మనిషికి ఐదు వందలు అండి, కంపల్సరీగా ఐదు వందలు ఇవ్వాలి. ఆ చిన్న ముక్క వేసినా సరే సున్నం వేయడానికి ఐదు వందలే తీసుకుంటారంట. ఐదు వందలు పోతే పోనీలే అని చెప్పేసి ఎవరికైనా పెట్టుకుందారంటే ఎవరు రావట్లేదండి. నేను చాలా రోజుల నుంచి చూస్తున్నాను ఎవరైనా వస్తారేమో వాళ్ళు తెప్పిద్దారని, కానీ వాళ్ళైతే ఎవరు రాలేదనమాట. నేనే చేసుకున్నాను ఇంకా. కానీ మా పాప చాలా హెల్ప్ చేసింది నాకు. సున్నం సగానికి సగం మా పాపే వేసింది. నా నేను వేయడం కంటే మా పాప వేయడమే చాలా ఎక్కువ వేసింది. ఇంకా నేనేమో ఒకవైపు పాపను చూసుకుంటూ నేను మళ్ళీ సున్నం వేయడానికి అయితే నాకు కొంచెం లేటుగా వేసేదాన్ని, కానీ చాలా మట్టుకు మా పాప వేసింది. నేను సగమే వేసాను, మిగతా సగం అయితే మా పాప వేసింది అనమాట. మా పాప లేకపోతే మాత్రం సున్నం అంతా వేయలేకపోదును ఒక రోజులోనైతే. పాపకు స్కూల్కి మానిపించి నేనేమి సున్నం వేయించలేదండి. మళ్ళీ ఏమైనా ఎవరైనా కామెంట్ పెట్టచ్చు పాపతో పని చేపిస్తున్నారా అని, ఎందుకంటే అది తప్ప నాకు వేరే ఆప్షన్ లేదు ఇప్పుడు. నేను ఒకదాన్ని అయితే అసలు వేయలేను ఒక్క రోజులోని. అలాగని రోజు కొంచెం రోజు కొంచెం వేసుకోవాలన్నా టైం అయిపోతుంది. మళ్ళీ రెండు రోజులు పోతే మంచి రోజులు ఉండవంట. అందుకని చెప్పేసి గమ్మున షాప్ పెట్టుకోవాలన్న ఆలోచనతోటి నేను పాపతోని చేయించానండి. నేను వద్దని చెప్పినా కంపల్సరీగా వేస్తానని చెప్పేసి అదే వస్తుంది. ఆదివారం రోజు అయితే వేయించానండి. పాప స్కూల్ అయితే మానలేదనమాట. ఇలాంటి పనులు చేయడం అంటే ఇంట్లో పనులే కదండి, పెద్ద ఇబ్బంది ఏమి లేదు. కానీ ఇలాంటి పనులు చేయడం అంటే చాలా ఇష్టం మా పాపకి. నేను ఎంత వద్దని చెప్పినా నేను వేస్తానమ్మా, నేను చేస్తానమ్మా అని అన్నిట్లో చేయలు పెడుతుంది అనమాట. ప్రజెంట్ కాపీల సీజన్ కదండి, అందుకని చెప్పేసి మనుషులు అయితే ఎవరు దొరకట్లేదు. అందరు కాపీలు ఏరుకోవడానికి ఎవరి తోట వాళ్ళకి ఉంటుందండి. ఏజెన్సీలో అనేది కంపల్సరీగా కాపీ కాఫీ తోట అయితే ఉంటుంది. కాపీలు ఏరుకోవడానికి అయితే అందరూ వెళ్ళిపోతున్నారు, ఇంటికాడ మనుషులు ఎవరు ఉండట్లేదు. అందుకని చెప్పేసి ఇంకా మేమే వేసుకున్నాం, ఏదో ఇబ్బంది పడి వచ్చిర్రు అన్నట్టు. ఇంకా నేనైతే పై వరకు అందదండి, ఎందుకంటే హైట్ లేము కదా, అలాగని కుర్చీ ఎక్కేసి వేయాలంటే చాలా కష్టం. అందుకని చెప్పేసి నాకు అందిన వరకు వేసాము. ఇంకా షెల్ఫ్లు ఎంతవరకు ఉన్నాయో అంతవరకు అందే అనమాట. బాగానే షెల్ఫ్ల వరకు వేసాము లైన్గాన. వీడియో అయితే చివరి వరకు కంటిన్యూ చేయండి, మధ్య మధ్యలో మాట్లాడుకుందాం.
కలికాలం అంటే ఇదేనేమో, వాళ్ళ అక్క వేస్తుంది అని చెప్పేసి మా ప చిన్న పాప చూడండి అలా బ్రష్ తోటి పెయింట్ వేస్తుంది అనమాట. దానికి ఒక బ్రష్, చిన్న బ్రష్ తెచ్చింది వెళ్ళి, ఆ బ్రష్ అయితే దానికి ఇచ్చింది. మళ్ళీ ముంచితేనే వేస్తుంది, అక్కడ రంగు అంటుకుంటేనే, లేకపోతే బ్రష్ చూపెడుతుంది అనమాట. అంటే నన్ను మళ్ళీ వాటర్లో ముంచిమ్మని చెప్పేసి బ్రష్ చూపెడుతుంది. అసలు ఆ వయసులో వాళ్ళకి ఎలా తెలుస్తుందో. బ్రష్ పట్టుకుని గోడకు పెట్టి చూడండి, అక్కడ కలర్ కూడా అంటుకుంది. అలా అంటుకుంటేనే వేస్తుంది, లేకపోతే అది చూడండి ఎలా వేస్తుందో. కలర్ ఎలా అనిపించిందో కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి, షాపుకి సూట్ అయిందా లేదా అనేది. నేనైతే ఎప్పుడు వైట్ వేయడానికే ఇంట్రెస్ట్ చూపెడతాను, వైట్ అయితేనే బాగుంటుంది. మేము షాపు ఫస్ట్ ఫ్యాన్సీ షాప్ ఇక్కడ పెట్టి తీసానని చెప్పాను కదా. మేము షాపు కట్టిన వెంటనే వెంటనే ఫ్యాన్సీ షాప్ అయితే పెట్టాను. ఫ్యాన్సీ గిఫ్ట్లు ప్లాస్టిక్ అయితే పెట్టాను ఫస్ట్లోని. అప్పటి నుంచి వైట్ సున్నమే వేస్తున్నాను, ఎందుకంటే వైట్ అయితే కొంచెం బాగా కనిపిస్తుంది కదా అని చెప్పేసి వైట్ కలర్ వేసేదాన్ని. ఫస్ట్ టైం అనమాట వేరే కలరు. అంటే వైట్ కలర్ వేద్దారంటే మళ్ళీ ఆ సున్నం పేట ఎందుకు వేస్ట్ అయిపోద్ది, ఐదు కేజీల ప్యాకెట్ కొన్నామంటే అని చెప్పి ఆలోచనతోటి నేనైతే సున్నం పేట అయితే తీసుకోలేదు. దాంతో సున్నం పేట కొన్నా సరే మళ్ళీ అందులో గమ్ము గట్ట కొనాలి, గమ్ము గట్ట కొన్నా మళ్ళీ చేతులు గట్ట అంటుకుంటుంది. అందుకని చెప్పేసి మళ్ళీ సున్నం వైట్ కలర్ అయితే వైట్ కలర్ అయితే చిన్న మరకైనా ఏదోలా కనిపిస్తుంది, బాగా కనిపించట్లేదు. అందుకని చెప్పేసి వైట్ కలర్ వద్దులే వేరే కలర్ వేద్దారని చెప్పేసి ఆలోచనతోటి ఈ కలర్ అయితే తెప్పించాను. ఇందులో కూడా ఎక్కువ కలర్లు లేవంట, yellow colour, green, dark green, pink ఉందని చెప్పారు. కానీ నాకైతే లైట్ గ్రీన్ బాగా నచ్చింది, అందుకని చెప్పేసి లైట్ గ్రీన్ తెమ్మని చెప్పాను పాపకు. పాపే వెళ్ళి తెచ్చింది అవన్నీనా. ఏ పనైనా పుట్టుకతో నేర్చుకోము కదండి, ఎదుగుతుండగానే నేర్చుకుంటాం. నేను ఫస్ట్లో అయితే ఏ అసలు సున్నం వేయడమే రాదు నాకు, అలాంటిది ఇప్పుడైతే నేను ఎంత బాగా వేస్తున్నానో.
నేను షాప్లో సున్నం వేసుకుంటుంటే మా తెలిసిన వాళ్ళు అంటే ఇంటి పక్కన వాళ్ళు వచ్చారనమాట. అక్క ఏ అక్క మళ్ళీ షాప్ పెడుతున్నావా అని చెప్పేసి వీళ్ళందరూ నా దగ్గర కొనేవారు. అంటే మనం కొంచెం హోల్సేల్లో ఇస్తాము, ఏదైనా సరే తగ్గిస్తాం. అంటే ఈ రేటు ఇప్పుడు యాభై రూపాయలు చెప్పామంటే అది యాభై రూపాయలకి ఇచ్చాము కదా, ముప్పై రూపాయలకి ఇచ్చినా వాళ్ళు ఫీలింగు వేరేలా ఉంటుంది అనమాట, తగ్గించింది కదా అక్క అని చెప్పేసి. అందుకని ఏదైనా నేను రేటు తగ్గించి ఇచ్చి ఇస్తాను ఇచ్చేదాన్ని ఫస్ట్లోని. అప్పుడు షాప్ పెట్టినప్పుడు అయితే చాలా వీళ్ళందరూ నా దగ్గర కొన్న వాళ్ళే. ఇంకా వాళ్ళు వచ్చి అయితే కూర్చొని మా సాహిత్య ఫ్రెండ్స్ కూడా మాట్లాడుకుంటున్నారు. అప్పుడైతే మా సాహిత్య వాళ్ళతో బాగా క్లోజ్గా ఉండిద్ది. ఇప్పుడైతే స్కూల్ మారిపోయింది అనమాట, వీళ్ళ స్కూల్ వేరు వాళ్ళ స్కూల్ వేరు. అందుకని చెప్పేసి ఇప్పుడు పెద్దగా మాట్లాడడం మానేసింది, సిగ్గుపడుతుంది మాట్లాడమంటే అని చెప్పేసి అంటున్నారు వచ్చి.
ఇప్పుడు నేను బాగా చేశాను, నాకు డెకరేషన్ చేసావు కదా.
నేను చేయలేదు, కాకపోతే సైడ్లు ఇటువైపు ఒకళ్ళు అటువైపు ఒకళ్ళు సెల్ఫ్లు అటు ఉండడం వల్ల సైడ్ ఉండడం వల్ల ఇది అయిపోయింది అనమాట.
ఆకలేస్తుంది.
ఏంటి ఏం కావాలి ఏం కావాలి ఏం కావాలి ఏం కావాలి నేను కావాలా? ఉండొస్తున్నాను.
అయిపోతాం.
మీరు ఒకటి గమనించారా, నేను నాకు చిన్న సెల్ఫ్ వేసి లోపు మా పాప ఎంత పెద్ద సెల్ఫ్ అయితే కింద సెల్ఫ్ అంతా వేసిందనమాట. నేను అంత స్లోగా వేస్తున్నాను. నేను ఏంటంటే ఇంకా కన్నాలు గట్టి ఏమీ లేకుండా నీట్గా సింపుల్గా జాలీగా వేస్తున్నాను. మా పాప అయితే అక్కడ పోసేసి బొయ్యి బొయ్యిని పామేస్తుంది ఈ చివరి నుంచి ఆ చివరికి. అందుకని చెప్పేసి అది ఫాస్ట్గా వేయగలుగుతుంది, నేను స్లోగా వేస్తున్నాను అనమాట. నేను వేరే పక్కన ఎక్కడ తోలకుండా కరెక్ట్గా బాక్సులు పడేటట్టు వేస్తున్నాను. మా పాప అయితే కిందంతా పోసేసుకొని ఒళ్ళంతా రాసేసుకొని వేస్తుంది అనమాట. అందుకని అది అంత కొంచెం ఫాస్ట్గా వేసింది. ఇంకా నాకేమో పై షెల్ఫ్లు అయితే సరిగా అందట్లేదు, అందుకని చెప్పేసి మా పాప కుర్చీ వేసుకొని వేస్తానులే అని చెప్పేసి కుర్చీ వేసుకొని వేసింది అనమాట మొత్తం.
అవి వచ్చాయి.
మీరు ఒకటి గమనించారా, నేను నాకు చిన్న సెల్ఫ్ వేసి లోపు మా పాప ఎంత పెద్ద సెల్ఫ్ అయితే కింద సెల్ఫ్ అంతా వేసిందనమాట. నేను అంత స్లోగా వేస్తున్నాను. నేను ఏంటంటే ఇంకా కన్నాలు గట్టి ఏమీ లేకుండా నీట్గా సింపుల్గా జాలీగా వేస్తున్నాను. మా పాప అయితే అక్కడ పోసేసి బొయ్యి బొయ్యిని పామేస్తుంది ఈ చివరి నుంచి ఆ చివరికి. అందుకని చెప్పేసి అది ఫాస్ట్గా వేయగలుగుతుంది, నేను స్లోగా వేస్తున్నాను అనమాట. నేను వేరే పక్కన ఎక్కడ తోలకుండా కరెక్ట్గా బాక్సులు పడేటట్టు వేస్తున్నాను. మా పాప అయితే కిందంతా పోసేసుకొని ఒళ్ళంతా రాసేసుకొని వేస్తుంది అనమాట. అందుకని అది అంత కొంచెం ఫాస్ట్గా వేసింది. ఇంకా నాకేమో పై షెల్ఫ్లు అయితే సరిగా అందట్లేదు, అందుకని చెప్పేసి మా పాప కుర్చీ వేసుకొని వేస్తానులే అని చెప్పేసి కుర్చీ వేసుకొని వేసింది అనమాట మొత్తం.
అవి వచ్చాయి.
అంతా
దీప్తి దీప్తి బాగా చేస్తుందా?
వేసే.
చాలా గ్లాస్ అవుతుంది.
అక్కడ వీడియో ఉంది కదా, పాట పాడతాను.
మళ్ళీ వీడియో వస్తే వీడియో
రాను వీడియో దగ్గరికి
ఫినిష్ ఉంటే ఏమంటారు బాబు ఎవరు?
లేదు,
అయితే నీ దగ్గర ఉంది నెట్ చూడు, మెత్తగా ఉంటుంది. ఫినిష్ ఉందా?
దారవాలు చేయలేదమ్మా.
అలక్క అలక్క ధరలక్క
దారవాలక్క చిన్నగా ఉంది.
కాదక్కే. ఇంకా లోపల మొత్తం అయితే వేసామండి. వేసాక కలర్ చూడండి ఎంత బాగా కనిపిస్తుందో.
అత్త కూడా చేసుకుంటానమ్మా.
ఇంకా షాప్ బయట అయితే వేసామన్నమాట. బయట ఆ బయట కూడా సరిగా అందట్లేదు, కానీ నాకు అందిన వరకు నే అంటే కుర్చీ వేసుకొని వేసాను.
అంటే నాని నాని కలుపుతారు అత్త కూడా.
ఇంకా మరీ పాపతో వేయించాలంటే అంద పాపకు కూడా అసలు అందట్లేదు. నేను కుర్చీ ఎక్కానంటే కొంచెం నాకు అందుతుంది అనమాట. అందుకని చెప్పేసి నేనే వేసాను బయట అంతా.
ఏ పైన రేగి పైన.
ఇంకా అటువైపు అయితే రెంట్కి ఇచ్చేసానని చెప్పాను కదండి ఇల్లు, అందుకని చెప్పేసి అటువైపు ఇల్లు వైపు అయితే వేయలేదు. మేము మధ్యాహ్నం ఒంటి గంటకు మొదలు పెట్టామండి, సాయంత్రం ఐదు అయిపోయింది అనమాట మొత్తం షాప్ మొత్తం సున్నం వేసేటందుకైతే. ఓకే అండి, ఇంతవరకు చూసారంటే ఎంత కొంత నచ్చే ఉంటుంది. నచ్చితే లైక్ చేయడం అయితే అసలు మర్చిపోకండి. వీడియో ఏమనిపించిందో కామెంట్ చేయండి. బాయ్ అండి.
కన్ను ఎట్లా చెయ్యాలా ఎవరైనా అంటారా? నీ తప్పులు ఒకటా రెండా చిత్తరు గుప్పును.